భారతీయుల జీవితంలో బంగారానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని మీకు తెలుసు కదా. ముఖ్యంగా పెళ్లిళ్ళు, శుభకార్యాలు, పుట్టినరోజు వేడుకలలో తల్లిదండ్రులు, తాతలు ఇచ్చే బంగారాభరణాలు ఒక ఆర్థిక భరోసాతో వెలిగిపోతూ ఉంటారు. ఇవి భావోద్వేగ విలువను కూడా కలిగి ఉండి అవి చాలా ఏంటంటే విలువగా కలిగి ఉంటాయి. అందువల్లే కుటుంబ వారసత్వంగా వచ్చిన ఈ బంగారాన్ని విక్రయించే సందర్భం వస్తే దాని వెనుక ఉన్న పన్ను చట్టాలను కూడా అర్థం చేసుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ క్రయ విక్రయ లాభాలపై ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. మరి ఇన్కమ్ ట్యాక్స్ చట్టాల ప్రకారం వారసత్వంగా లభించే బంగారాన్ని క్యాపిటల్ అసెట్గా పరిగణిస్తారు. సో క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ తప్పనిసరిగా దీనికి వర్తిస్తుంది. అయితే వారసత్వ బంగారం లాభాలను లెక్కించే సమయంలో తల్లి లేదా తాత లేదా మిగిలిన వారు ఎవరైనా సరే బంగారం కొనుగోలు చేసిన సమయాన్ని డేట్ ఆఫ్ పర్చేజ్గా పరిగణిస్తారు. ఆర్థిక చట్టం 2024ను అనుసరించి బంగారాన్ని 24 నెలలకు పైగా ఉంచి కానీ మీరు విక్రయిస్తుంటే అది దీర్ఘకాలిక లాభంగా పరిగణించబడుతుంది. కాబట్టి 12.5% పన్ను విధించబడుతుంది. జాగ్రత్త. బంగారం స్థిరమైన రాబడిని అందిస్తుంది, కానీ దీర్ఘకాలికంగా చూస్తే మాత్రం 12.5% పన్ను చెల్లించాల్సి వచ్చినా బంగారంపై లాభమే ఉంటుందని చెప్పవచ్చు. మరి వారసత్వ బంగారం విషయంలో చాలాసార్లు అసలు కొనుగోలు రికార్డులు కూడా లభించకపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు మరి ఏం చేయాలి? ధృవీకరించబడిన ఆభరణాల వ్యాపారి వద్ద వాల్యూ రిపోర్ట్ తీసుకోవాలి. లేకపోతే స్థానిక జ్యువెలర్స్ అసోసియేషన్ నుండి ప్రచురించిన బంగారం ధరలను పన్ను అధికారులు చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్స్గా పరిగణిస్తారు. కాబట్టి ఆ డాక్యుమెంట్ కూడా తీసుకోవచ్చు. మొత్తం మీద వారసత్వంగా లభించిన బంగారాన్ని విక్రయించినప్పుడు పన్ను తప్పనిసరిగా వర్తిస్తుందని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మరి మీరు పొరుగు వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ విషయాన్ని చెప్పండి.